మా ఈ కార్యక్రమానికి అభినందన తెలియజేస్తూ వచ్చినటువంటి ఈ యొక్క ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు సుంకర నాగరాజు, రాపర్తి నగర్. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడానికి ప్రధాన కారణము హిందువుగా గర్వించు, హిందూనే గర్వించు, హిందువుగా పూజించు అనేటువంటి ఒక స్లోగాన్ తోటి మేము బలంగా యొక్క హిందూ మతాన్ని అన్ని రకాలుగా ముందుంచాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మెయిన్గా మూడు భాగాలలో ఉన్నటువంటి ప్రత్యేకతను తెలియజేసుకోవటం చేస్తున్నాము. దాంట్లో మొదటగా మన యొక్క చిరకాల హిందువుల చిరకాల కోరిక అయినటువంటి రామజన్మభూమిలో అయోధ్య నగరం మందు ఈ నె ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు జరిగే బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరియు మన యొక్క యువతకు ఉద్దీపన, ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనను రేపెత్తి రేకెత్తించబడేటువంటి స్వామి వివేకానంద గారి జయంతి మరియు రైతుల యొక్క కల్పవల్లైనటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ యొక్క గ్రౌండ్లో తిరిగేటువంటి వాకర్స్ మిత్రుల ఆధ్వర్యంలో ఈ యొక్క రంగుల కళావేదిక అయినటువంటి ముగ్గుల పోటీని నిర్వహించటము బాగా సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఈ యొక్క గ్రౌండ్లో ఉన్నటువంటి మా మిత్రులందరికీ అందరూ కూడా మాకు సహకరించారు. కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నా పేరు ఎస్ కృష్ణారెడ్డి, రాపర్తి నగర్ టు గాయత్రి నగర్. మేము ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనవరి పన్ ఇరవై రెండో తేదీ నాడు రామ అయోధ్యలో జరిగే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా, స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా మరియు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మా కాలనీలోని మా డివిజన్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముగ్గుల పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమంలో మా కాలనీలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎంతో ఉత్సాహంగా, మేము ఆశించిన దానికంటే ఎక్కువ ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా అందరి పక్షాన ఈ వాకర్స్ తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ మెయిన్ ఉద్దేశం, కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా హిందుత్వ భావాన్ని డెవలప్ చేయాలి, హిందూ హిందూ మతాన్ని డెవలప్ చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మా వాకర్స్ మిత్రులు అందరూ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం అని తెలియజేసుకుంటానికి సంతోషంగా సంతోషిస్తున్నాం.
ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే వివేకానంద జయంతి సందర్భంగా వివేక వివేకానందుడు చెప్పినట్టు యువత, ముఖ్యంగా ఈ యువత ఎక్కువగా పనిచేసినట్లయితే దేశం ఎక్కువగా అభివృద్ధి చెందింది కాబట్టి యువత ఎక్కువగా పనిచేసేటట్టు చూడాలనేది, యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అయోధ్యలో మరి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క ముగ్గుల పోటీలు కూడా నిర్వహించడం కూడా జరిగింది. ఈ ముగ్గురులో చాలామంది మహిళలు ఉత్సాహం, రెండు వందల మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ప్రతిభ ఆధారంగా ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. వారికి బహుమతులు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడతారో, ఎవరైతే హిందువుల యొక్క సిద్ధాంతాలను కాపాడతారో వాళ్ళకి మా వాకర్స్ కమిటీ అని అభినందిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో మా వాకర్స్ అంతా ప్రధానంగా ఈ యొక్క ఆ, ఈ వాకర్స్ కమిటీ ఏర్పడి అందరూ.
Raparthi Nagar two Vivekananda colony and యాభై ఎనిమిదో డివిజన్ గాయత్రి నగర్ వాకర్స్ అసోసియేషన్ అందరూ కలిసి ఒక ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించుకోవాలని ఒక మూడు రోజుల నుంచి తర్జన భర్జనలు పడి కాలనీ వాసులను సంప్రదించి వాకర్స్ మిత్రులందరూ కలిసి రామ జన్మభూమి అయోధ్యలో రాముడి ప్రతిష్ట సందర్భంగా వివేకానంద జయంతి రోజు కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి ఇక్కడున్న కాలనీ పెద్దలందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చి మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని ముగ్గుల్ని విజయవంత కార్యక్రమం చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఇంత విగ్వజం చేసిన మా కాలనీ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు.